హలో ఎవ్రీవన్, నేను మీ mr shareefని మళ్ళీ వచ్చేసిన సరికొత్త వీడియో. ఈరోజు వచ్చేసి మటన్ కూరకు మటన్ 1 కిలో తీసుకునే నీట్గా కడిగేసి శుభ్రంగా పెట్టేసినాను. ఇప్పుడు కావాల్సింది వచ్చేసి మనకి టమాటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, తెల్లవాయల 3 ఎర్రగడ్డలు తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఎర్రగడ్డలు తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసేసి పెనం పెట్టేసి, నేనైతే నూనె వేయను, నూనె లేకుండా ఈరోజు మటన్ కొవ్వుతోనే కూర చేయబోతున్నాను. ఇప్పుడు చూడరి, మటన్ కొవ్వు కొంచెం ఎక్కువ తెచ్చినా దీంట్లోనే కొంచెం వేసేసి ఈ నూనెతోనే కూర చేసుకుందాం. ఇప్పుడు చూడరి, ఆయిల్ అనేది అవసరం లేదు. చూడరి, దీంతోనే నూనె చూడరి ఎంత నీట్గా వచ్చిందా. ఈ నూనెతోనే ఇంక కూరకు మొదలు పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి దాల్చిన చెక్క, లవంగాల పౌడర్, యాలక్కాయలు, కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం సేపు వేడైనాక ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకున్నా అది వేసేసిన. ఎర్రగడ్డ వేసేసినాక కలిపేసుకున్నాక ఎర్రగడ్డ ఇట్ట బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తెల్లవాయలు, అల్లం వెల్లుల్లి. తెల్లవాయ వచ్చేసి నేను అట్నే వేసేస్తా, కట్ చేయను, తినేటప్పుడు ఫ్లేవర్ బాగా వస్తుంది. సన్నగా అల్లం కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మనం నెక్స్ట్ వచ్చేసి మనం మటన్ తీసుకుందాం. మటన్ కడిగి పెట్టుకునే మొదలు 1 కిలో అది వేసేద్దాం. దీంట్లోనే వేసేసి ఒక 10 మినిట్స్ సన్నగా మంట పెట్టేసినా చూడరు ఎలా అయిందో. ఇప్పుడు దీన్ని మిరపకాయలు వేసేద్దాం. మిరపకాయలు వేసేసి మళ్ళీ కొంతసేపు మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఇప్పుడు పసుపు తెచ్చుకొని పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు, 1.5 అయినా సరిపోతుంది. పసుపు వేసి కలిపేసి ఒకసారి చూడండి ఎంత బాగుందో, నీట్గా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కారం వేద్దాం. ఒక స్పూను, 1.5 స్పూన్ కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకొని ఇప్పుడు ధనియాల పౌడరు, గరం మసాలా ఇవన్నీ ఒకసారి వేసేసి కలిపేసుకుంది. ఒక ఉల్లగడ్డ వేసుకుంది. ఒక ఉల్లగడ్డ టేస్ట్ బాగుంటుంది కూరలో. ఉల్లగడ్డ వేసుకుంటే కొంచెం నూనె ఆయిల్ లేకుండా ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. టమాటా కూడా వేసేస్తాం. ఓ 2 టమాటాలు సన్నగా కట్ చేసేసి దాంట్లోనే వేసేద్దాం. వేసేసి ఇంకా సన్నగా చూడండి, ఇది వచ్చేసి మెంతాకు పౌడర్, మెంతాకు ఎండబెట్టింది. ఇప్పుడు వచ్చేసి రైస్కి పెట్టేసిన సంగటికి. ఇంకా సంగటి ఉడుకుతూ ఉంటుంది, అప్పటిదాకా కూర అయిపోతుంది మనకి. చూడండి, కూర వచ్చేసి గట్టిగా చిక్కగా పడిపోయింది. ఇంకా 5 మినిట్స్ వచ్చి కూర అయిపోతుంది. ఇంకా కూర మొత్తం అయిపోయింది. ఇంకా చూడండి పొగలు వస్తుంది. ఇంకా ఫ్రెష్ కూర అయిపోయింది. ఇంకా సంగటి పెట్టేద్దాం. సంగటి కూడా అయిపోయింది, అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు దించేసి రాగి పిండి వేసేద్దాం. రాగి పిండి ఎంత కావాలో అంత వేసుకొని మంచిది. నేను సంగటి ఎక్కువ తింటాను, సంగటి అంటే నాకు చాలా ఇష్టం. ఇట్లా కలిపేసుకున్నా. ఇప్పుడు చూడ రాగి సంగటి రెడీ. ఒళ్ళుండ వేసుకున్నాం. ఇంకా కూర, ఎర్రగడ్డ, నిమ్మకాయ, పెరుగు, సంగటి భలే ఉంటుంది. సూపర్. రాండి ఫ్రెండ్స్, వచ్చేరి తినేద్దాం. ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. సంగటి బెస్ట్, ఆరోగ్యానికి మంచిది.